బచ్చా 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 అన్నారు. ఒక బచ్చాను ఓడించడానికి 75 సంవత్సరాల వృద్ధుడు, 14 years సీఎంగా చేసిన ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, అతనికి డేర్ లేక కూటమిని కలుపుకున్నాడు. ఏది ఎదుర్కోలేక. ఈయన సింహం, సింహం సింగిల్ గా వస్తుందండి. అవునండి, సెంట్రల్ నుంచి ఎన్డీఏ సపోర్ట్ తీసుకొని అది వేరే విషయం. ఓన్లీ స్టేట్ పరంగా మీరు మాట్లాడుతున్నారు, స్టేట్ పరంగానే మాట్లాడుతారు, సెంట్రల్తో మనకు సంబంధం లేని విషయం ఇది. తీసుకున్నారంటే చేతకాకండి, చేత అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అందరూ పెయిడ్ ఆర్టిస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారు. So already is also paid artist, you know that thing. That's to is cine actor, hero, okay okay, popular hero, paid artist. అతను సినిమాలో యాక్ట్ చేయాలంటే పేమెంట్ తీసుకుంటేనే కదా చేసేది, రెమ్యునరేషన్ తీసుకుంటేనే కదా. సేమ్ రెమ్యునరేషన్. ముగ్గురు కాదండి, 30 పొత్తులు కలిసినా సరే జగన్ ఎదుర్కొనే దమ్ము లేకే వాళ్ళు అట్లా చేసుకున్నారు. ఆ 30 పొత్తులు కలిసినా 3 పొత్తులు కలిసినా జగన్ ఎదుర్కోలేరు. తను పక్షాన పేదవారు ఉన్నారు. ప్లస్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఆయన సీఎంగా చేసినప్పుడు ఒక విషయం తెలుసో తెలియదు, కొంతసేపు నూజివీడు రాజధాని అన్నాడు. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొన్ని పొలాలు కొన్నారు. కొంతసేపు దొనకొండ అన్నాడు, ఎందుకు అక్కడ ఎయిర్పోర్ట్ ఉందని. అక్కడ కొంతమంది కొని అక్కడ నష్టపోయారు. టోటల్గా బిఫోర్గా ఇంటిమేషన్ ఇచ్చాడు, ఇన్ఫర్మేషన్ ఎవరికి, తను అనుయాయులకి, పలానా చోట నేను పెడుతున్నా, గుంటూరు పక్కన గుంటూరులో ఉండడం, గుంటూరు పక్కన ఉన్న ఉద్దండ్రాయన పాలెం ఎవదో మాకు తెలియదు ఎక్కడుందో. అటువంటిది ఎక్కడో వైజాగ్లో ఉన్న వాళ్ళకి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి, మురళీమోహన్ గారికి, సీఎం రమేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, వీళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చేసి ఉద్దండ్రాయనపాలెంలో పేదల పొలాలు పేదల పేరు మీద బినామీ తీసుకొని బినామీ పేరు పెట్టి వాళ్ళ పొలాలు మొత్తం కొన్నారు. దాన్ని ఏమంటారు మీరు చెప్పండి? రాజద్రోహమా కాదా? ఒక సీఎం స్థాయిలో ఉండి అరే బాబు పలానా చోట నేను రాజధాని ఏర్పాటు చేస్తానని ముందు అనుయాయులకి లీక్ చేసిన దాన్ని ఏమంటారు? అది తప్ప కాదా? ఇప్పుడు మేనిఫెస్టో అని మీరు అంటున్నారు కదా, జగన్ గారు పాత మేనిఫెస్టోనే కంటిన్యూ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ అని 25 లక్షలకి పెంచాడు ఆరోగ్యశ్రీ. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే అది ఫ్రీగా వస్తుంది. ఎన్ని జబ్బులు, 825, 800 చిల్లర ఉన్నాయి జబ్బులకి, అన్నిటికీ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. ఈయనేమంటున్నాడు, లేనిపోని వల్లగాని మేనిఫెస్టో ఓపెన్ చేశాడు. ఆ ఓపెన్ కూడా ఈవెన్ బీజేపీ పొత్తు అన్నారు కదా మీరు, బీజేపీ మోదీ గారు వస్తారు అన్నారు, రాలా. ఈవెన్ మోదీ ఫోటో పెట్టుకోవాలా. ఈవెన్ బీజేపీ అగ్రనాయకుడు వచ్చి, నేషనల్ నాయకుడు వచ్చి నేను టచ్ అయిన రా బాబు అని చెయ్యట చూపించాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కొన్ని మంచి పనులు చేశారు, ఆ అభిమానం బిడ్డ మీద చూపిస్తారు. మాకు ఈ పని కావాలని చేయమంటే విత్ ఇన్ 1 డేలో చేసేస్తారు. There is no problem.